నాటుకోళ్లలో 10,000 పెట్టుబడితో 1 లక్ష రూపాయలు ఎట్లా వస్తాయి పోయి? రమేష్, 10,000 పెట్టుబడితో 1 లక్ష రూపాయలు సంపాదించవచ్చు అంటే విన్నా ఎప్పుడన్నా? ఖాళీ 10,000 ఖర్చుతోటి 1 లక్ష రూపాయలు సంపాదిస్తాం.
వినలే. లక్ష.
అది ఎట్లా చెప్తాం మంచిగా విను మామ. నా చేతిలో ఏమున్నాయి ఇప్పుడు? పొదుగున్న నాటుకోళ్ళు ఉన్నాయి. ఎన్ని ఉన్నాయి? 5 ఉన్నాయి. ఈ 5 కోళ్ళని నేను ఏం చేస్తున్నా, ఇక్కడ ఇచ్చేస్తున్నా మామ. ఖతం. ఈ 5 కోళ్ళు ఎంత, ఇంకో 5 కోళ్ళు 10 పొదుగున్న కోళ్ళు ఉన్నాయి మామ. గుడ్లు ఎన్ని వేసినాం ఒక్కో కోడి కింద?
20 20.
20 20 గుడ్లు వేసినాం ఒక్కో కోడి కింద 20 20 గుడ్లు. 10 ఇంటూ 20 అంటే 200 గుడ్లు.
10 20 200.
10 ప్యూర్ నాటుకోడి గుడ్లు. ఈ 200 గుడ్లతోటి దా చూపిస్తా, గుడ్లు కూడా చూపిస్తా చూడు మామ. ఇగో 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 20 గుడ్లు, 20 గుడ్లు. దాని తర్వాత ఇగో ఇగో 20 20 దీని కింద ఈడ 20, ఈడ 20, ఈడ 20, ఈడ 20, ఈడ 20, ఈడ 20. ఈ బాతు గుడ్లు అనుకో. ఈ 11వది ట్రే ఇది ఇడిచిపెట్టు. ఈడ నుంచి 21, 2, 3, 4, 5, 6, 7, 8, ఇగో 9, 10, 10, 10 అంటే ఒక్కో దాంట్లో 20 20 గుడ్లు అంటే ఎన్ని గుడ్లే రమేష్?
200.
200 గుడ్ల. ఈ 200 గుడ్లతో ఏం చేస్తాం మేము అంటే 25 పిల్లలు వెళ్ళకపోయినా ఎన్ని పిల్లలు వెళ్తాయి రమేష్? 175 పిల్లలు వెళ్తాయి. 175 పిల్లలు తీయాలి, ఇది మా టార్గెట్. 175 పిల్లలను ఏం చేస్తాం?
పెంచుతాం,
పెంచుతాం. ఎప్పటిదాకా పెంచుతాం? ఒక్కొక్కటి కిలోన్నర అయిన దాకా పెంచుతాం.
పెంచేస్తాం.
ఒక్కొక్కటి 6 నెలల కానీ, 8 నెలల కానీ, సంవత్సరంన్నర సంవత్సరం దాకన్నా కానీ ఒక్కొక్కటి ఎంత కిలోన్నర అయిన దాకా పెంచుతాం.
కిలోన్నర.
ఒక్క 175 పిల్లల నుంచి 75 పిల్లలు చచ్చిపోయినా కూడా 150 బర్డ్స్ ఇట్లా అయిపోతాయి, కోళ్ళు అయిపోతాయి.
100
ఇగో ఈ కోడి కళ్ళు మూసుకొని 600 పోతుంది మామ మా దగ్గర.
పెద్దగా.
ఇగో ఇగో చూస్తున్నావు కదా, 600 ఖాళీ. నేను ఇట్లా వీడియో పెట్టినా అనుకో మామ, ఇగో ఈ కోళ్ళు ఉన్నాయి మా దగ్గర తీసుకుంటారా అంటే నేను తీసుకుంటా, నేను తీసుకుంటా అంటారు.
ఏం తీసుకుంటా?
గట్లా గట్లా కళ్ళు మూసుకొని ఒక్క కోడి ఇది 1.5 1.3 కేజీ దాకా ఇట్లా ఉంటుంది. కోడి లెక్కలు అమ్మినా కూడా నాకు మరాజ్గా 600 వచ్చేస్తాయి. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఒక్క దాంట్లో పుంజు అయితే నా దగ్గర 1000 రూపాయల దాకా పోతుంది మామ. ఇక ఏం లేదు, అంత ఎక్కువ కూడా వద్దు మనకు. 150 బర్డ్స్ అయినాయి మన దగ్గర. గుర్తుపెట్టుకో మంచిగా. ఏం గుర్తుపెట్టుకుంటావు రమేష్?
150 పిల్లలు పెద్దగా అయినాక,
150 బర్డ్స్ అయినాయి. 200 గుడ్లు, 200 గుడ్లలో నుంచి 175 పిల్లలు తీస్తాం.
పెద్దగా అయిన దాకా 150.
175 పిల్లల నుంచి 25 చచ్చిపోయినా కూడా 150 పెద్దగా అయిపోతాయి.
150 పెద్దగా చేస్తాం.
ఒకటి 1.5 కిలో అవుతుంది, 1.5 కేజీ కిలోన్నర బర్డ్ అవుతుంది.
కిలోన్నర.
అప్పటిదాకా పెంచుతాం. 150 బర్డ్స్ ఇంటూ కిలోన్నర అంటే ఎన్ని?
225 కిలోలు.
కిలో
ఒక్క కిలో ఎంత అమ్ముతాం? 500 రూపాయలకు అమ్ముతాం. ఒక్క కిలో 500 రూపాయలకు అమ్మినామంటే 225 కిలోలు ఇంటూ 500 రూపాయలు అంటే 1,12,500 రూపాయలు.
500 అవుతుంది.
12,500 రూపాయలతోటి నేను మా రమేష్ మస్తుగా దావతే దావత్, అంతేనా రమేష్?
దావత్ దావత్.
మిగులుతాయి ఎంత? 1,00,000 రూపాయలు అనుకో. ఇది ఉట్టి ఉట్టిగా అంటున్నా కానీ నువ్వు నీ దోస్తు ఎవడైనా అనుకో మామ, 12,500 తోటి మంచిగా బిర్యానీ చేయి, ఏం లేదు, మంచి పెద్ద బ్యాచ్ వెళ్ళింది కాబట్టి. తర్వాత లాస్ట్ నీ దగ్గర 1,00,000 రూపాయలు మామ. 1,00,000 రూపాయల నుంచి ఎగ్జాంపుల్ నువ్వు అనుకో 30,000 దానకు పెట్టినావు అనుకో, 70,000 ఎక్కడ దగ్గర ఓంగా నీ జేబులో కొడతాయి మామ. ఈ 150 పిల్లలను పెద్ద చేయడానికే ఎన్ని పైసలు పెట్టినావు? 30,000 పెట్టినావు కూడా నీకు వచ్చింది వెనక ఇన్కము
70,000 వస్తుంది.
ఎన్ని? 1,12,500 నుంచి 12,500 మైనస్ చేసేసినా కూడా 1,00,000 రూపాయలు అనుకున్నా కూడా నీకు 30,000 దానా ఖర్చు తీసేస్తే 70,000 ఎక్కడిదక్కడ ఓంగా మిగులుతాయి. మళ్ళీ 10,000తోటి ఎట్లా చాలు చేయొచ్చు మామ అంటే, ఇగో ఈ కోళ్ళు ఉన్నాయి కదా, ఒక్క కోడి 600 600 600 600, ఇగో 600 అంటే 10 కోళ్ళకి ఎంత అవుతాయి? 6,000 అవుతాయి.
6
ఇగో ఇక్కడ గుడ్లు కనిపిస్తున్నాయి కదా, ఇగో 20 20 గుడ్లు కనిపిస్తాయి చూడు. ఒక్క గుడ్డు 20 రూపాయలు, 20 రూపాయలు, ఒక్క గుడ్డు 20 రూపాయలు, 20 రూపాయలు, 20 రూపాయలు అంటే రెండు ఎన్ని 200 గుడ్లకు ఎన్ని అవుతాయి? 20 రూపాయలు ఇంటూ 20 రూపాయలు గుడ్డు ఇంటూ 200 గుడ్లు రమేష్, ఎన్ని?
400 400
4,000 అవుతాయి.
4000
గుడ్లకు 4,000, కోళ్లకు 6,000 అయిపోయి 10,000లను business స్టార్ట్. నీ దగ్గర నూకలు జొన్నలు నీ చేనులు ఏమన్నా ఉన్నాయి తెచ్చేసుకో.
వేసేయాలి.
వీటికి వేసుకున్న తర్వాత 21 రోజు దాకా 21 రోజు పిల్లలు వెళ్తాయి. వెళ్ళినప్పుడు ఈ అన్ని కోళ్ళకు 10 కోళ్ళు తెచ్చుకున్నావు కదా, ఈ 10 కోళ్ళకు నువ్వు అమ్మేసినావు అనుకో, అదే 600కు అమ్మేస్తే నీకు మళ్ళీ 6,000 వచ్చేసే.
పిల్లలు నీ 6000 వస్తాయి, మళ్ళీ పిల్లలు మిగులుతాయి.
నువ్వు ఖర్చు ఎంత పెట్టినట్టు నువ్వు? ఖాళీ 4,000. అవి దేనికి?
10,000.
గుడ్ల కోసం ఖర్చు పెట్టినట్టు. 4,000 గుడ్ల కోసం ఖర్చు పెట్టినట్టు మామ. మళ్ళీ పిల్లలకు బ్రూడింగ్ చేసుకున్నావు అనుకో నువ్వు అయిపోయి. లేదు బ్రూడింగ్ చెయ్యా నేను కోడితో ఉంచుతా అంటే మేము ఎట్లా పెంచుతాం చూపిస్తా, రోజు వీడియోలు చూస్తుండు. ఇగో ఈ కోడి ఉంది కదా, ఈ కోడికి 3 కోళ్ళ పిల్లలు 15 15 15 అంటే 45 పిల్లలు దీనికి ఇచ్చేసిన, మళ్ళీ ఈ 3 కోళ్ళ 45 పిల్లలు దీనికి ఇచ్చేసిన, అట్లా వస్తుంది మామ. business చేయొచ్చు, చెయ్యొచ్చు, నేను నేర్పిస్తా మామ నీకు. ఏం లేదు రమేష్, ఇక్కడ రా. నా టార్గెట్ ఏంటి తెలుసా?
అవును
మస్తు మంది డిగ్రీలు, పీజీలు, ఎంటెక్లు, బీటెక్లు చదివి ఏమున్నారు, కొలువులు రాక తిరుగుతున్నారు ఉట్టిగా రోడ్ల పొంటి వాడి దోస్తులలో ఖరాబ్ అయిపోతున్నారు.
అవును, ఉత్తగానే తిరుగుతున్నా. అవును, అంతే,
వాళ్ళ మనుషుల ఆగం బాధ. గింత చదువుకుంటే మేస్త్రి పంచాయతీ కిందికి పోనీగా రాదు.
ఏం లేకపోయా.
ఇంత పోయినా అనుకో ఏమంటారు, గింత చదువుకొని
నువ్వు ఇంత చదివి నీ లాభం ఏందంట.
ఏం జాబ్ లేదు.
లాభం ఏమున్నదో అంటారు. అట్లాంటి వాళ్ళు మస్తు మంది బాధపడుతున్నారు, సూసైడ్ల దాకా కూడా చేసుకుంటున్నారు అట్లాంటి మంది.
అవును అవును
అందుకోసం మేము ఏం చేస్తున్నామంటే నిరుద్యోగ ప్రతి ఒక్క యువతకు, ప్రతి ఒక్క నిరుద్యోగికి ఉపాధి కలగజేద్దాం.
ఈ business. అవును,
ఏం లేదు మామ, గొంతు చింపుకుంటాం, ఏమన్నా చేస్తాం, నీకు నేర్పిస్తాం. ఏం నేర్పిస్తాం?
అన్నీ పెంపకం నేర్పిస్తాం.
నాటుకోళ్ల పెంపకం చేసి ఎట్లా పైసలు సంపాదించాలి నేర్పిస్తాం. నీ దగ్గర ఇప్పుడు ఎంత పైసలు? 10,000 ఉన్నాయా? 10,000 ఉంటే 10 కోళ్ళు తెచ్చుకో.
10,000 10 కోళ్ళు,
ఇట్లాంటి ఏవి నాటుకోళ్ళు, పొదుగున్న కోళ్ళు తెచ్చుకో. ఉట్టి నాటుకోళ్ళే కాదు, పొదుగున్న కోళ్ళు తెచ్చుకొని గుడ్లు 200 గుడ్లు తెచ్చుకో. 200 గుడ్లు తెచ్చుకొని ఒక్కో కోడికి ఇట్లా కూర్చోబెట్టు, సరేనా? 10,000 ఖర్చు అయిపోతుంది. 4,000 కోళ్ళకాయ, గుడ్లకు 4,000, కోళ్ళకు 6,000.
గుడ్లకు 4,000 6,000 కోళ్ళకు 6,000 10
10,000తోటి స్టార్ట్. తర్వాత 6 కోళ్ళు 10 కోళ్ళు డైరెక్ట్ అమ్మే, అదే రేటుకి అమ్మేసినా కూడా నీకు 6,000 వచ్చేస్తుంది. ఆ 6,000లో ఏం చేయ అంటే దానా తీసుకో, దానా సన్నదానా ఏది స్టార్టర్ ఫీడ్ తీసుకో.
దాన తెచ్చుకుంటే.
పిల్లలు వెళ్తాయి కదా, మంచిగా బల్బు పెట్టి బ్రూడింగ్ చేసుకో. 6,000లో మంచిగా నీకు 3 బ్యాగులు వస్తాయి. ఆ 3 బ్యాగులు అయిపోయిన దాకా మంచిగా పెట్టు. పిల్లలు వెళ్ళంగా ఇప్పటి నుంచే లేదు తెచ్చుకోగా నేను కూలివో మామ, నేను ఇంత చదివినా అంత చదివినా అని అనకు. నేం లేదు మామ, సంపాదిద్దాం. ఏమంటే మనం పెట్టే, మనం ఇంకా మన ఇంటికి చూసుకోవాలి, మళ్ళీ బయట ఖర్చులు అయ్యి ఆగం ఖర్చులు అవుతున్నాయి మామ. అందుకోసం ఏం లేదు, ఏం చేస్తావు? రెగ్యులర్ మా వీడియోలు చూస్తావు. రెగ్యులర్ మా వీడియోస్ రావాలంటే ఏం చేయాలి రమేష్?
అవును
సబ్స్క్రైబ్ కొట్టి లైకులు షేర్లు గుద్దుతూనే ఉండాలి, సరేనా? ఈ వీడియో ఏం చేయాలంటే మామ ఏం లేదే, ప్రతి ఒక్క నిరుద్యోగి దగ్గరికి ఈ వీడియో పోవాలి, వాళ్ళు కూడా బాగుపడాలి అంటే నువ్వు షేర్ చేయాలి. నీ ఒక్క షేర్ ఒక జీవితాన్ని మార్చగలుగుతుంది. ఏం లేదు, ఖాళీ 10,000తోటి స్టార్ట్ చేసే business నీకు ఇంకేడన్నా దొరుకుతుందా మామ? ఇంత జెన్యూన్ business. ఇక్కడ నీకు డౌట్ ఏముంటుంది? మా హేటర్లు వస్తారు. హేటర్లు ఏమంటారు తెలుసా రమేష్? ఒకవేళ మొత్తం కోళ్ళు పలగొట్టుకొని గుడ్లు తాగేస్తే అంటారు. ఎందుకు మామ మేము చేస్తలే, మేము చేస్తున్నాం కదా.
అట్లా రాలే కదా, రాలే.
మేము చేసేటప్పుడు నీ దగ్గర ఇక్కడ రా చూపిస్తుందా రమేష్, ఇక్కడ పిల్లలు లేపు ఇక్కడ రా. కాదు మామ, బాధ హేటర్లది ఏంటంటే వాళ్ళు బాగుపడరు, బాగుపడేటోళ్ళకి బాగుపడనివ్వరు. రమేష్ ఇది లేపు, ఒక్క గంప లేపు ముందు, ఒక్క గంప చూడు మామ, చూపిస్తా చూడు. ఇగో లేపు, ఇగో ఈ పిల్లలు చూస్తున్నావు కదా, 21 పిల్లలు ఉండే, ఒక్క పిల్ల మొత్తం కమ్జోర్ ఉండే, అదొక్కటే పోయింది తప్ప ఇప్పుడు 20 పిల్లలు అట్లనే మంచిగా ఉన్నాయి. ఇగో చూస్తున్నావు నువ్వు, నీ కండ్ల ముంగలు ఉన్నాయి చూడు ఇవి. మళ్ళీ ఇవి ఇప్పుడు ఎంత అయిందంటే ఒక్క నెల 3 రోజులు, 3 రోజులు అయినాయి, ఒక్క నెల 3 రోజులు అయ్యి. ఇట్లా బతికినప్పుడు, ఇట్లా పిల్లలు వెళ్ళినప్పుడు నీ దగ్గర ఎందుకు వెళ్ళావు? మా హేటర్స్కి సరిగ్గా నేర్చుకోక, అవగాహన లేక, 100% ఎఫెక్ట్ పెట్టక వాళ్ళు లాస్ అయినందుకు నీకేం చెప్తున్నారు వాళ్ళు? కోళ్ళ దందలా ఏం లేదని. నీకు ఒక్క ముచ్చట చెప్తా మామ, రమేష్ ఇక్కడ రా.
దాని వేసిన ఒక్కటే ఒక్క ముచ్చట చెప్తా మామ, హేటర్స్, నాకు ఆ కాన్ఫిడెంట్ ఉంది. ఒక 6 నెలల తర్వాత నన్న, సంవత్సరం తర్వాత నన్న, లేదంటే 2 సంవత్సరాలైనా కానీ 5 సంవత్సరాలైనా కానీ నీకు నా ఫ్యాన్ చేసుకుంటా. మామ నిజంగా కోళ్ళ దందాల పైసలు ఉన్నాయా లేవా అని నువ్వు తెలుసుకోవాలంటే నీకు ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ ఇస్తా చూడు. ఏం చేయంటే మన ఊర్లలో అవ్వలు నాయనమ్మలు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ దగ్గరికి పోయి అడుగు, అవ్వ అవ్వ కోళ్ళ దందల ఆగం నష్టాలు ఉన్నాయంట కానీ మస్తు పైసలు నెత్తికి పడతాయంట కదా, నిజమేనా అని అడుగు. వాళ్ళకి ఎప్పుడైనా లాస్ వచ్చిందా? వాళ్ళు చెప్తారు, అరే నాయనా మేము ఇన్ని సంవత్సరాల నుంచి చేసినాం, కోళ్ళు పెంచినాం, మాకు రూపాయి లాస్ రాలేదు, నీకు ఎట్లా వస్తుందిరా అంటారు వాళ్ళు. గిట్ల అన్నారే మా వాళ్ళు, ఇక ఆగం కోళ్ళకు రోగాలు వచ్చి చచ్చిపోతాయంట, మస్తు పైసలు లాస్ అవుతాయంట, ఎవడు కొనుక్కుంటాడు అది ఇది అని అంటారే అని వాళ్ళు అన్నారు అనుకో, వాళ్ళ దగ్గర నుంచి నీకు సమాధానం ఏమొస్తుంది అంటే, మాకైతే ఎప్పుడు రాలేదురా పోయి లాసు అని వాళ్ళ దగ్గర నీకు సమాధానం వస్తుంది మామ. మళ్ళీ నువ్వు థీమ్ ఏంటిదంటే వాళ్ళ సమాధానానికి నువ్వు నీ మనసు పెట్టి ఆలోచన చేసుకోవాలి. ఏం చేయాలంటే వాళ్ళు ఎప్పుడు లక్షలు లక్షలు పెట్టి ఖర్చు చేయలేరు కాబట్టి వాళ్ళకి లక్షలు లక్షలు లాస్ రాలేదు. వాళ్ళు ఎట్లా స్టార్ట్ చేసినారు, ముందు ఒక 5 కోళ్ళు, 6 కోళ్ళు, లేదంటే 2-3 కోళ్ళు, 10 కోళ్ళు తెచ్చుకున్నారు. తెచ్చుకొని ఆ ఇంటి ముంగల రోజు కొద్దిగా ఇడిచిపెట్టి బయటనే తిని వస్తాయి, రూపాయి దానా ఖర్చు ఉండదు వాళ్ళకు. మిగిలిపోయిన నూకలు, మిగిలిపోయిన అన్నం మనం వండుకుంటే మిగిలిపోతుంది చూడు అన్నము, ఆ అన్నము కూరగాయలు, వేస్ట్ కూరగాయలు ఇట్లా వాడేస్తే అవే మంచిగా తినేసి వస్తాయి. అది ఒక్క రూపాయి కూడా ఖర్చు చేయలేరు కాబట్టి లాస్ రాలేదు వాళ్ళకు. ఇప్పుడు నువ్వేం చేస్తావు, అదే వాళ్ళ ప్లాన్కే కొద్దిగా మాడిఫై చేస్తావు. మాడిఫై ఎట్లా చేస్తావు, ఫస్ట్ పాయింట్ గుర్తుపెట్టుకో, ఎప్పుడైనా business చాలు చేసేటప్పుడు చిన్నగా స్టార్ట్ చేయాలి. నువ్వు లక్షలు లక్షలు పెట్టి ఎప్పుడు స్టార్ట్ చేయొద్దు. మినిమం నేను ఈ వీడియోలో చెప్పిన నీకు 10,000తోటి స్టార్ట్ అని, 10 కోళ్ళు 200 గుడ్లకు నీకు 10,000 అవుతున్నాయి అని ఖర్చు. దాని తర్వాత పోతరాని పోతరాని ఇక నువ్వు కూలి పోయి లేదంటే ప్రైవేట్లో జాబ్ చేయి, వాటికి మేత తెచ్చుకొని అది పెంచుకుంటున్నావు. ఇది ఫస్ట్ ఆప్షన్ ఇది జర మా అంటే ఒక గట్టి అమౌంట్ రానికే. సెకండ్ ఇట్లా కూడా చేయొచ్చు మామ, నువ్వు ఏం లేదే 10 ప్యూర్ నాటు కోళ్ళని తెచ్చుకో. తెచ్చుకుంటే ఎంత అవుతాయి, అదే 6,000 అవుతాయి. ఇంటి ముంగల రోజు కొద్దిగా ఇడిచేసి ఇంటి ముంగల మిగిలిపోయిన అన్నము నూకలు అవి వేసేసినప్పుడు అవి గుడ్లు పెడతాయి. గుడ్లు పెట్టినప్పుడు గుడ్లను పొదిగేసుకో, పొదిగేసుకొని అంచ పిల్లలు తీసుకో, ఆ పిల్లలను పెద్దగా చేసుకో, పెద్దగా చేసుకొని ఇట్లా అంచెలంచెలుగా స్టెప్ బై స్టెప్ పెంచుకుంటా పో మామ. ఫస్ట్ 10 తెచ్చుకున్న తర్వాత, 10 కోళ్ళు తెచ్చుకున్న తర్వాత నీ దగ్గర గుడ్లు పిల్లలు వెళ్ళేటప్పుడు అవి జర మంచిగా బతికించుకుంటా పోయినావు అనుకో, నీకు అర్థమైపోతుంది ఆ 10 కోళ్ళలో గుడ్లు ఎన్ని వెళ్తున్నాయి, ఎట్లా వెళ్తున్నాయి, ఆ గుడ్లను ఎట్లా కోళ్ళకు పొదిగేస్తున్నావు, ఆ పొదిగేసి ఆ పిల్లలకి ఎట్లా పెంచుతున్నావు, ఇది మొత్తం అర్థమైపోతుంది మామ. ఇది గలుగుతావు. దీన్ని నీకు ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ అంటారు. స్టడీ నాలెడ్జ్, ప్రాక్టికల్ నాలెడ్జ్ రెండు అర్థమైపోతున్నాయి నీకు. స్టడీ నాలెడ్జ్ ఏంటిది అంటే నా వీడియో చూసి నువ్వు నేర్చుకుంటున్నావు. ఇదేంది స్టడీ నాలెడ్జ్ అంటే స్టడీ అబ్జర్వ్ చేస్తున్నావు, స్టడీ చేస్తున్నావు. నేను ఇక్కడ నీకు ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ ప్రాక్టికల్గా చూపిస్తున్నా. ఇగో నేను గుడ్లను ఎట్లా కూర్చోబెట్టినా నీకు చూపించినా కదా, టైర్లలో ఎట్లా కూర్చోబెట్టినా, గుడ్లను గడ్డ వేసినా, సంచి పెట్టినా, ఏమేం చేసినా, పైనుంచి మూసినా, గంప మూసినా, రేకు మూసినా, ఇవన్నీ నీకు నేను ఏం చేస్తున్నా నేర్పుతున్నా, ప్రాక్టికల్ నేర్పుతున్నా. నువ్వు ఈ వీడియోలు నీకు రావాలంటే నువ్వేం చేసుకోవాలి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి ఖచ్చితంగా. అందుకోసం నేను చెప్తున్నా సబ్స్క్రైబ్ చేసుకో అంటున్నా. ఇప్పటివరకు చేసుకుంటూ వచ్చిన మాట నేను. సరే, ఇట్లా నేను చూపిస్తున్నా, ఇది నువ్వు ఏం చేస్తున్నావు, నేర్చుకుంటున్నావు. ఇది స్టడీ నాలెడ్జ్ అంటారు దీన్ని. ప్రాక్టికల్ నాలెడ్జ్ ఎట్లా ఉంటుంది అంటే నువ్వు నా వీడియోలు చూసి 10 కోళ్ళు తెచ్చుకున్నావు, తెచ్చుకొని పిల్లలు తీస్తున్నావు, నన్ను చూసి నేను ఎట్లా కూర్చోబెట్టినా కోళ్ళకు, పిల్లలను ఎట్లా పెంచుతున్నా, ఏ మెడిసిన్స్ వాడుతున్నా, ఏం తినిపిస్తున్నా, ఇది చూసి నువ్వు కూడా నీ పిల్లలకి ఇస్తున్నావు, కోడి పిల్లలకు. అంటే అప్పుడు ఏమవుతుందంటే అది నీకు ప్రాక్టికల్ నాలెడ్జ్. నువ్వు ఏదైతే నీ బర్డ్స్ పైన ప్రాక్టికల్ చేస్తున్నావు అది ప్రాక్టికల్ నాలెడ్జ్. రెండు ఉండాలి మామ ఖచ్చితంగా, ప్రాక్టికల్ నాలెడ్జ్, స్టడీ నాలెడ్జ్ రెండు ఉన్నోడు చరిత్రల లాస్ అయినాడు అన్నట్టు లేదు. ప్రాక్టికల్ నాలెడ్జ్, స్టడీ నాలెడ్జ్ రెండు ఉన్నోడు లక్షలు లక్షలు పెట్టి స్టార్ట్ చేయడు. ముందు చిన్న దాంతో స్టార్ట్ చేస్తాడు. కావాలంటే 20 పిల్లలైనా తీసుకుంటాడు, 30 పిల్లలైనా తీసుకుంటాడు. తీసుకొని వాటిని 2 నెలలు, 3 నెలలు, 4 నెలలు ఇట్లా పెంచితే అప్పుడు ఆయనకి అర్థమైపోతుంది. దాని తర్వాత మళ్ళీ నెల తర్వాత ఇంకా ఒక 100 పిల్లలు కానీ దాని తర్వాత ఇట్లా పెంచుకుంటా పెంచుకుంటా పోతాడు మామ. 50, 20, 50, 100, 200 పిల్లలు, 500 పిల్లలు, 1000 పిల్లలు, ఇట్లా ఇట్లా అంచాలంచాలుగా పెంచుకుంటూ పోతారు. అవగాహన లేని వాళ్ళు ఏం చేస్తారు, డైరెక్ట్ పైసలు చూస్తాడు ఈ బిజినెస్లో. అరే గిన్నిగనం పైసలు ఉన్నాయంట మామ అని చూసి ఏం చేస్తున్నారు, స్టార్ట్ చేస్తున్నారు. వాళ్ళకి ఏమవుతుంది, ప్రాక్టికల్ నాలెడ్జ్ లేక స్టడీ నాలెడ్జ్ లేక లాస్ అవుతుంది. ఇవాళ రేపు మామ ఒక్కటే గుర్తుపెట్టుకో మామ, ప్రతి ఒక్క కోళ్ళ దందాల కొత్తగా వచ్చిన వాళ్ళకి ఏంది ఉంటుంది అంటే, కోళ్ళు తెచ్చుకుంటా ఏదో నూకలో ఏదో జొన్నలో అదో ఏదో వేస్తా, గుడ్లు వెళ్తాయి, గుడ్లు అమ్ముకుంటా కథం పైసలు ఆగం పైసలు సంపాదిస్తా అని వస్తారు. అట్టర్ ఫ్లాప్ అవుతారు మామ. ప్యూర్ నాటుకోడి business ఏదైతుందో గుడ్లతోటి చేసే business కాదు, గుడ్లు అమ్ముకొని చేసే business కాదు. ఆ గుడ్లు అమ్ముకొని business చేయాలంటే నీకు దానికోసం సోనాలి బ్రీడ్ అని, FFG breed అని, FFG క్రోయిలర్ అని, RIR breed అని, ఇంకా DP breed అని, ఇట్లాంటి బ్రీడ్ ఉంది మామ. కోళ్ళు పొదుగ్గాని బ్రీడ్ ఏదైతే ఉందో అది గుడ్లు అమ్ముకొని పెంచనీకే యూజ్ అవుతుంది. ఇందులో ఏముంటుంది అంటే నీకు 50 కోళ్ళు ఉన్నాయనుకో, 10 యావరేజ్ గుడ్లు వెళ్తే మస్తు అయిపోయాయి మామ. మళ్ళీ నీ దగ్గర నిన్న మొన్న వీడియో చూసినాం 16 గుడ్లు 20 గుడ్లు అంటే కానీ అంటావు. ఇప్పుడు వెళ్తున్నాయి మామ, 16 గుడ్లు వెళ్తున్నాయి, 20 గుడ్లు వెళ్తున్నాయి. రాను రాను చూడు నా దగ్గర 2-3 గుడ్లు 4-5 గుడ్లు వెళ్ళే టైం కూడా వస్తుంది. ఇప్పుడు అన్ని కోళ్ళు ఒకటేసారి ఇస్తున్నాయి కాబట్టి ఇట్లా వస్తున్నాయి. ఎప్పుడైనా నేను ఎక్కువ గుడ్లు వెళ్ళినప్పుడు దబాయించి ఆగం సంతోషం, గుడ్లు వెళ్ళినప్పుడు నర్వస్ గాను. ఎందుకంటే ఈ business గురించి నాకు మొత్తం పక్కడబందిగా అవగాహన ఉంది. ఎట్లా అంటే business ఎప్పుడైనా టెస్ట్ చేస్తుంది మనకు. టెస్ట్ చేసిన తర్వాతనే నిలబడుతుంది. ఏం లేదు మామ, నువ్వు బిజినెస్లో సక్సెస్ కావాలంటే ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ అంటే 10 ఫస్ట్ ఏంటంటే స్టడీ నాలెడ్జ్ తీసుకో. స్టడీ నాలెడ్జ్ అంటే మన వీడియోలు రెగ్యులర్ నువ్వు చూస్తే నీకు స్టడీ నాలెడ్జ్ వచ్చేస్తుంది. దాని తర్వాత ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ కోసం నువ్వు ఖాళీ 10 కోళ్ళు తెచ్చుకొని ఇంటి ముంగల 5, 6, 10 ఎన్నైనా జర 10 కన్నా తక్కువ తెచ్చుకొని పిల్లలకు పొదిగేసి కోళ్ళకు పొదిగేసి పిల్లల్ని ఆ పిల్లలను పెద్దగా చేసుకుంటావు. ఇట్లా అంచెలంచెలుగా చేసుకుంటావు అయినా అంటే దాంట్లో నీకు ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ వస్తుంది. దాని తర్వాత ఈ అమ్మ నీ బతుకు చూసి ఒక్కొక్కడు కాలాలి. నువ్వు ఈ మంచి బండి వేసుకొని స్పోర్ట్స్ బండి వేసుకొని బర్రుమని పోయినావు అనుకో, ఏం రా మా మాగిడు గట్లుండే, కూలి పోతుండే, మేస్త్రి చేతి కిందికి పోతుండే, ఇప్పుడు చూడరా ఎన్ని పైసలు సంపాదిస్తున్నాడు వాడు అనాలే, వాడు కాలాలే నీ పక్కోడు. అట్లా బతకాలి మామ. ఏం లేదు, అట్లా బతకాలంటేను నేను చెప్పినట్టు వినాలే. ఈ వీడియోలో ఎట్లా చెప్పినా సేమ్ అట్లా చేయి, డెఫినెట్లీ సక్సెస్ అవుతావు. ఇంకా రోజు మన వీడియోలు చూడు మామ, రోజు వీడియోలు చూసినావు అనుకో, నేను కూడా మంచిగా రోజు వీడియోలు ఇస్తాను నీకు. ఒక్క నా లక్ష్యం ఏం లేదు మామ, ఒక్క నిరుద్యోగి కూడా పైసలు లేక బాధపడొద్దు సరేనా. ప్రతి ఒక్కరి జిందగీ మస్తు ఉండాలి. చదువు మస్తు ఇంపార్టెంట్, చదువుతో పాటు business స్కిల్స్ నేర్చుకోవడం ఇంకా చాలా ఇంపార్టెంట్ సరేనా. రెండు రెండు చేయండి. ఈ వీడియో కానీ నచ్చితే ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్లో షేర్ కంపల్సరీ చేయాలి. ఎందుకంటే మనం అందరం కలిసి బాగుపడదాం, నేను ఒక్కరిని బాగుపడా, అందరం కలిసి బాగుపడదాం. మీ వెనక మేము ఉన్నాము అంటే నాకు ఇంకా మోటివేషన్ వస్తుంది మామ చేయనీకే సన్న. సబ్స్క్రైబ్ చేసుకుని మరవకుండా, కొత్తగా ఉంటే లైక్ షేర్ కామెంట్ ఖచ్చితంగా చేయాలి. మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ వీడియోలో.